Hello friends, welcome back to our channel. జపాన్లోని అందమైన యమనాషి ప్రాంతంలో ఉన్న డిజైన్ జీ అనే ఆలయం టోక్యో నగరం నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ప్రజలు ద్రాక్ష పండ్లు, మద్యం సీసాలనే పవిత్రంగా భావిస్తారు. దీంతో వాటిని మొక్కుతూ ప్రత్యేకత చాటుకుంటారు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా నమ్మి తీరాల్సిందే. మరోవైపు ఈ యమనాషి అనే ప్రదేశం జపాన్లోని టాప్ వైన్ తయారీ ప్రాంతాల్లో ఒకటి కావడం గమనార్హం. బౌద్ధ గురువు ఏమన్నారంటే, ఈ ఆలయ ప్రధాన గురువైన టెన్చు ఇనౌ చెప్పిన వివరాల ప్రకారం 718 ఏడీలో గ్యోకి అనే ప్రసిద్ధ బౌద్ధ సన్యాసికి యకుషి న్యోరై అనే వైద్య గురువు కలలో కనిపించారట. ఆ కలిసిన ప్రదేశంలోనే ఈ ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. ఆ వైద్య గురువు అనారోగ్యంతో బాధపడేవారని, తన బోధనల ద్వారా ఔషధాలను ఉపయోగించి బాగు చేసేవాడని పేర్కొన్నారు. కాగా ఆ గ్యోకి కలలో ఆ వైద్య గురువు చేతిలో ద్రాక్ష పండ్ల గుత్తి కనిపించిందని, దీంతో అక్కడ ఈ డైజెన్జీ ఆలయాన్ని నిర్మించారని చెప్పారు. డైజెన్జీ గుడిని స్థానికంగా గ్రేప్ టెంపుల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. 8వ శతాబ్దంలో జపాన్లో అక్కడే ద్రాక్ష పండ్లు సాగు తొలుత మొదలైందని, ఈ ఆలయాన్ని నిర్మించిన సమయంలోనే ద్రాక్ష పండ్లను సాగు ప్రారంభించారని అంటారు. ఈ ప్రాంతమంతా ద్రాక్ష తోటలతో నిండి ఉంటుంది. అలాగే పక్కనే అందమైన కొండ ప్రాంతం కూడా ఆకట్టుకుంటుంది. దీంతో ఈ ప్రదేశం మొత్తం చూడముచ్చటగా ఉంటుంది. మీరెక్కడ చూసినా ద్రాక్ష పండ్లే కనిపిస్తూ ఉంటాయి. ఆలయ ప్రధాన హాలు అద్భుతమైంది. దీన్ని కామకురా కాలంలో నిర్మించారు. అంటే సుమారు 1192 1333 కాలంలో అని చెప్పొచ్చు. ఈ ఆలయంలోని ప్రధాన మండపంలో ద్రాక్ష, మద్యం సీసాలను నైవేద్యంగా ఉంచుతారు. అక్కడ ఒక చిన్న మందిరంలో యకుషి న్యోరై విగ్రహం కూడా ఉంటుంది. ఈ విగ్రహం చేతిలోనూ ద్రాక్ష గుత్తి ఉండటం గమనార్హం. ఇది బంగారంతో అలంకరించిన నేపథ్యంలో చాలా పవిత్రంగా భావిస్తారు. దీంతో దీన్ని ప్రజల సందర్శనకు ఉంచరు. 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే బయటకు చూపిస్తారు. మరోవైపు ఇక్కడికి వచ్చే టూరిస్టులు, భక్తులు ఈ గ్రేప్స్, వైన్ బాటిల్స్ను కొనుగోలు చేస్తారు. ఇదిలా ఉంటే వింత చరిత్రకు ప్రసిద్ధి చెందిన అనేక ప్రదేశాలు ప్రపంచంలో ఉన్నాయి. భారత్లోనే అలాంటి ప్రదేశాలు, రహస్య ఆలయాల గురించి తరచుగా వింటూనే ఉన్నాం. అయితే ఈరోజు ఓ వింత దేవాలయం గురించి చెప్పబోతున్నా. దీని గురించి తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ ఆలయాన్ని విడాకుల ఆలయంగా పిలుస్తారు. ఈ వింత ఆలయం జపాన్లో ఉంది. జపాన్లో ఉన్న ఈ దేవాలయం పేరు మత్సుగోకా టోకీజీ. దాదాపు 600 ఏళ్ల క్రితం నిర్మించబడిన ఆలయం ఇది. వాస్తవానికి 12, 13వ శతాబ్దాల్లో జపనీస్ సమాజంలో విడాకుల నిబంధనలు పురుషుల కోసం మాత్రమే అమలు చేయబడేవి. ఆ కాలంలో పురుషులు తమ భార్యలకు చాలా సులభంగా విడాకులు ఇచ్చేవారు. ఈ నేపథ్యంలో గృహహింస లేదా వేధింపులకు గురైన మహిళల కోసం ఈ ఆలయ తలుపులు తెరవబడ్డాయి.
విడాస్తుంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక కూడా ఒక కథ ఉంది. ఈ ఆలయ చరిత్ర సుమారు 600 సంవత్సరాల నాటిదే. ఈ ఆలయం జపాన్లోని కమకురా నగరంలో ఉంది. ఈ దేవాలయం గృహహింసకు గురైన మహిళలకు న్యాయం చేసే నిలయంగా పరిగణించబడుతోంది. శతాబ్దాల క్రితం స్త్రీలు తమ నిరంకుశ భర్తలను వదిలించుకోవడానికి ఈ ఆలయాన్ని ఆశ్రయించేవారని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.